హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్ అండి. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే బై రోడ్డు తీసుకెళ్ళండి. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే మాత్రం కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్ట్రిక్ట్ ఖమ్మం లోకల్లో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Creta S X plus variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కారు మోడల్ రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల ముప్పై రెండు దాకా రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. ఇంజన్ పికప్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుందండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం ఈ కారు నాలుగు టైర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా అరవై డెబ్బై శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, rear A C vents కూడా చిల్డ్ ఏసీ అని మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీలు పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. Reverse parking sensors, reverse camera కూడా అయితే ఉందండి. అలాగే ఈ కారుకి ఆఫ్టర్ మార్కెట్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఈ కార్ దీనికి మీరు ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ వస్తుంది, అలాగే నావిగేషన్ కూడా అయితే ఉంటుందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కారు, రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే కార్తో వచ్చినటువంటి గ్లాసెస్ కార్కి అయితే ఉన్నాయి. గ్లాసెస్ కూడా ఏం చేంజ్ అయితే అవ్వలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారుకు ఈ కారు కాస్ట్ ఢిల్లీలో ఆరు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Creta S X plus top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ కెమెరా ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా హెవీగా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే అరవై డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. గ్లాసులు కూడా అయితే ఏం చేంజ్ చేయలేదు, చేంజ్ అయితే అవ్వలేదండి. కార్తో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉందండి. ఎటువంటి మరకలు కానీ షేడింగ్స్ అయితే లేవండి. కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Six speed manual gear box, gears చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ స్మూత్గా ఉంది. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. కీలో పెట్టాలి, లేకపోతే మాత్రం మీకు బజార్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు డిక్కీ స్పేస్ అండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా చక్కగా నీట్గా అయితే ఉంది. డిక్కీలో కూడా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చూడొచ్చు, వినొచ్చండి. చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. సిఆర్డిఐ ఇంజన్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వస్తుంది. రెండు వేల పదహారు క్రెటా ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్ అండి. ఎనభై రెండు వేలు తిరిగింది. Genuine reading, first owner car, single key ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఆరు లక్షల అరవై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.